నున్నంగా తాళదు వినుగా జడలేసి, నున్నంగా తాళదు వినుగా జడలేసి, పకపక నవ్వేరు గాని ఫలమేమి దక్కాది చూడు నమ్మకు జీవా, మీ నిమ్మైలా నీది మాట నమ్మకు జీవా, ఈ వయ్యాజాపురములోని వారధి గైకో, మీ శ్రీరాముల కొరకు చాలా సించితి కొమ్మ. వరు బంగ్లాలైత ఏమి పురుగుడు శాలై, కకరికాయ సొమ్ములు వేటిని కనిక మోకాలు చూసి, కకరికాయ సొమ్ములు వేటిని కనిక మోకాలు చూసి, కంచు గోత్రాలే కాని కాంతాలెవ్వారు లేరు నమ్మకు జీవా, వీనిమ్మైలా నీది మాట నమ్మకు జీవా, ఈవయ్యాజాపురములోని వారధి గైకో, మీ శ్రీరాముల కొరకు చాలా సించితి కొమ్మ. బరు బంగ్లాలైత ఏమి పురుగుడు శాలైత ఏమి, బరు బంగ్లాలైత ఏమి పురుగుడు శాలైత ఏమి, ఉన్న రెండొద్దులైన ఉండి సచ్చేదే కాద నమ్మకు జీవా, ఈ నిమ్మైలా నీది మాట నమ్మకు జీవా, ఈ వయ్యాజాపురములోని వారధి గైక, ఈ శ్రీరాముల కొరకు చాలా సించితి కొమ్మ.
నేను పాట బాగుందమ్మా, దీని సందర్భం ఏంది, ఎక్కడి నుంచి తీసుకున్నారు ఒకసారి చెప్పండి పాటది.
అంటే రామ పేదరికం వల్లనే ఉంది కదా.
ఉమ్.
అయితే నున్నగా తల దువ్వి నువ్వుగా జడలేసి అంటే మనం భర్త ఉన్నన్ని రోజులైతే దువ్వుకొని జడలు వేసుకుంటాం కదా.
ఉమ్.
అయితే భర్త చనిపోయిండు ఆమెకు.
ఉమ్.
ఉన్నన్ని రోజులు ఇక మనకు తల దువ్వుకొని బొట్టు పెట్టుకొని ఉంటాం కదా.
అవును.
అంటే ఇక జీవాత్మునికి చెప్తుంది అన్నమాట, ఉన్న రెండొద్దులైనా ఉండి సచ్చేది కదా. బరు బంగ్లాలు అయితే పురుగుడిసెలు అయితే ఎన్ని రోజులు ఉన్నా ఉండి సచ్చేదే కదా.
అవును.
పెద్ద బంగ్లాలు అయినా ఉండి సచ్చేదే,
అవును. ఏది ఎత్తుకుపోయేది లేదు, ఏది తీసుకుపోయి మోసుకుపోయేది ఏం లేదు.
మోసుకుపోయేది ఏం లేదు కదా.
ఎట్లా వచ్చినా అట్లా వెళ్ళిపోతాం. ఉమ్.
అట్లా ఎంత సొమ్ములు ఉంటేంది సంబంధం ఉంటేంది అని భార్య అంటుంది అన్నట్టు.
అవును. భర్త చనిపోతే పాడుకుంటుంది. మంచిగా ఉంది పాట. ఇది కూడా మీరేనా?
నేనే వాడిని.
అమ్మ ఎన్ని కై కట్టుకున్నారు పాటలు, మొత్తం ఒక పాటల పుట్ట ఉన్నట్టుంది మీ దగ్గర. ఎన్ని అంటే ఎవరైనా కొంచెం వేరే వాళ్ళ నుంచి తీసుకుంటారు అట్లా.
ఏరే వాళ్ళు వాళ్ళన్న పాడింది అనుకో ఆ పాట, ఇక అది వచ్చిందాక నేను పాడుకుంటూనే ఉంటా.
అంతే, వదిలేదే లేదు. ఎట్లాంటి పాటలైనా పాడుతూనే ఉంటారా?
పాడతా.
సినిమా పాటలు వస్తాయా మరి ఏమన్నా?
ఇంకా సీనో పాటలు నేర్చలే మేడం.
ఎందుకు?
సీనో పాటల మీద అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు, ఇక నాకు చదువు రాదు కదా. ఇక ఈ పాటలు మేము చిన్నప్పటి నుంచి వాడుకున్నాం కాబట్టి బాగా నోటికి పట్టినాయి మాకు.
ఉమ్. ఉమ్.
సీనో పాటలైనా వాళ్ళ నీయాసంటే వాళ్ళు కాగితం మీద రాసి నువ్వు సెల్లులో నింపి పంపించినావు అనుకో, అది 2-3 సార్లు విన్నా అనుకో పాడతా.
ఆ. ఆ. మరి ఇప్పుడు వినిపిస్తా, పాడతావా?
అంటే ఇప్పటికిప్పుడు రాదు. నువ్వు సెల్లులో పంపి రాసి నింపి నా కొడుకు సెల్లులో పంపి విని పాడతా.
హ్మ్. పంపిస్తా. <chuckles> మీరు ఇంకా వాడిన యూట్యూబ్‌లో ఏమన్నా ఉన్నాయా?
అవులో ఎల్ల నావులో ఉంది పాట.
అవునా? పాడండి మరి.
అవులా ఎల్ల నావులా, అవులా ఎల్ల నావులు, ఈ అవుల్లగా సడిపోయిన వారా, అవులా ఎల్ల నావులు, అవులా ఎల్ల నావులా, అవులా ఎల్ల నావులు, అవుల్లగా సెటి శివరెడ్డి కొడుకు, అవులా ఎల్ల నావులు, అవులా ఎల్ల నావులా, అవులా ఎల్ల నావులు, శివరెడ్డి కొడుకుకు జీతం ఎంతల్లా, అవులా ఎల్ల నావులు, అవులా ఎల్ల నావులా, అవులా ఎల్ల నావులు, పిడకడు ముత్యాలు పిల్లన్న గొయ్యా, అవులా ఎల్ల నావులు. పాడాలంటే పెద్దగా ఉంటాయి ఇక, అన్ని పెద్దగా పాడుకుంటూ పోవాలంటే నోరు ఉండదు.
హ్మ్. <laughs> అంతేనా?
ఇక పాడించే పాటలకైతే మనం కొసకెల్లా పాడతాం కదా.
హ్మ్. ఇప్పుడు ఏమైంది ఎక్కువ వాడరు.
ఇప్పుడు ఇంటర్వ్యూ చేయబట్టి ఇక ఎక్కువ పాడాలంటే నోరు గొంతు పోతుంది.
ఎన్ని ఇంటర్వ్యూలు చేసిర్రు మొత్తం మరి?
చేసిన నా 5-6 చేసినాం.
5, 6 చేసిర్రా? అంతే.
ఊళ్ళోకి వచ్చే తీసుకుర్రు, మాకు ఇంటికి వచ్చే తీసుకోరు.
ఇంటికొచ్చి కూడా తీసుకోరు. ఈ అంటే ఈ తాటి బెల్లం పాట కాంచేనా అంతకు ముందుకున్నా?
అంతకు ముందే భూతం రమేష్ అన్న ఆయన అంతకు ముందే వచ్చిండు మా ఇంటికి.
ఆ! అవును.
ఈ నిమ్మలి దానిమ్మలు చూసే ఆయన తీన్మార్ మల్లన్న ఆయన వచ్చిండు ఇంటర్వ్యూకు.
హ్మ్. హుహు. హుహు. తీన్మార్ మల్లన్న కూడా వచ్చిండా మీ దగ్గరికి?
వచ్చిండు.
హ్మ్. మరి
తీన్మార్ మల్లన్న వచ్చి తీసుకొని పోయిండు.
<chuckles> తీన్మార్ మల్లన్న వచ్చి తీసుకుపోయిండా?
మళ్ళా భూతం రమేష్ వచ్చిండు. మళ్ళీ ఆయన పేరు ఇంకొక ఆయన పేరు ఏం పేరు అన్నట నేను మనడు వచ్చిండు ఆయన.
హుహు.
ఆయన చారాట, ఆయన నాగేందర్ చారాట, ఆయన వచ్చిండు.
హుహు. ఓకే. స్టూడియోలకు మాత్రం ఇప్పుడు ఈ తాటి బెల్లం పాట కాంచి స్టూడియోలలోకి వస్తున్నారు.
ఇక్కడ వస్తున్నా నా దగ్గరికే వచ్చారు.
అప్పుడేమో అందరు మీ దగ్గరకొచ్చినారు. హ్మ్. అమ్మ ఊర్లల్లా మామూలుగా పెళ్లి పాటలు, నివాళి పాటలు అట్లా ఏమన్నా వస్తాయా? నలుగు పాటలు ఇట్లా పాడుతుంటారు కదా! అట్లా ఏమన్నా వస్తాయా మరి?
వస్తాయి.
పాడండి మరి.
కొబ్బరి కాయల్లా ఖర్జూర పండ్లల్లా, కొబ్బరి కాయల్లా ఖర్జూర పండ్లల్లా,
కాయల్లా ఖర్జూర పండ్లల్లా.
తేరమ్మ భద్రాచి వితేరు ముందలికి, తేరమ్మ భద్రాచి వితేరు ముందలికి, తేరులాగుసున్న దేవుడు ఎవరయ్యా, తేరులాగుసున్న దేవుడు ఎవరయ్యా, తరువాత కూసున్న దేవాకి ఎవరమ్మా, తరువాత కూసున్న దేవాకి ఎవరమ్మ, దేవుడు రమలయ్య దేవాకి సీతమ్మ, దేవుడు రమలయ్య దేవాకి సీతమ్మ. ఎర్రంగా పొదుబడి సేయడు ఎండలేకే, ఎర్రంగా పొదుబడి సేయడు ఎండలేకే. సిన్నాది మంచాము సన్నాది నులికేమో, సిన్నాది మంచాము సన్నాది నులికేమో. వత్తా సేవలు చేసి వలసి పాండవు సీత, వత్తా సేవలు చేసి వలసి పాండవు సీత. మావా సేవలు చేసి మరసి పాండవు సీత, మావా సేవలు చేసి మరసి పాండవు సీత. మా సీత చిన్నది ఏ బూతులెరిగాది, మా సీత చిన్నది ఏ బూతులెరిగాది. బుద్ధులో చిన్నదనికా దిద్దుకో కంసలియా, బుద్ధులో చిన్నదనికా దిద్దుకో కంసలియా. ఇది లాస్ట్ వన్
ఆ! <laughs> ఇది హ్మ్.
కొసగల్ల అనేది ఇదంతా వాడేసిన.
హ్మ్. మొత్తం పాడినావు పాట. పదాలు బాగా అంటే కూర్పు అనేది ఉంది కదా మీది. అన్ని సొంతంగా మీరే కై కట్టుకున్నారు కాబట్టి అసలు ఎంత బాగున్నాయంటే అల్లిక భలే బాగున్నది. ఇంకా దీని గురించి అన్న వస్తే నివాళి పాటలు పాడండి.
నివాళి పాటలు వాళ్ళ
ఇలాగ పడి నలుగు పాట కదా?
నాలుగు పాట ఇప్పుడు వాడిన పాట.
ఓకే.
వడిగడుగు సక్కన వందములు సక్కన పాదాలు సక్కన బసుమయ్యకు పంచరంగుల పాలి పల్లెవుల వాసిక పర్వతం బొయ్యటి బొల్లావుకు జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం. రోటి కాడిత్తుకు రోగాలి పొన్నుకు మా బావ చుట్టుకు మంగాలి కత్తికి వాసాన పోయేటి మీసాల పోతుకు అగ్గి వాతాలిద్దు ఔరేనుకు జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం. సెరళ సెరళ మట్ట సెరళ తుంగ మట్ట వడ్డరోడల్లిన్న వడ్డ తట్ట పెచ్చరువు కడ మీద పేడ తీసిన తట్ట పెద్దన నీ మకం సిప్పి తట్ట జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం. నిండేటి బావులు వెల్లేటి సెరువులు, నిండేటి బావులు వెల్లేటి సెరువులు, నిండు బావుల మీద వండు వేరు పచ్చని నీలాలు బాగిర్తి గంగకు బాగాల ముదిగొండ వీరయ్యకు జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం. ఎన్ననక బుగ్గనక కంసలియ మేడనక, ఎన్ననక బుగ్గనక కంసలియ మేడనక తుంగభద్రాజలము దూరమనక చిన్న సెంబుత నీళ్లు శ్రీకాయ ఉతకములు అల్లములు బెల్లములు వరటి పండ్లు జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం.
చిన్న సెంపుత నీళ్లు శ్రీకాయ ఉతకములు, చిన్న సెంపుత నీళ్లు శ్రీకాయ ఉతకములు, అల్లములు బెల్లములు వరటి పళ్ళు తేనెతో మాగిన తీయ మామిడి పండు భక్తితో నేనిత్తు గౌరమ్మకు జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం. గానిగా గసిబట్టే నూనిగా నసిబట్టే, గానిగా గసిబట్టే నూనిగా నసిబట్టే, పెండి పిల్ల నెత్తి పేరు బట్టే, పెండి పిల్ల అన్నలకు మీసాలు లేవని ఎరువాత మీసాలు ఎదురు పెట్టి జయమంగళం నవ్వుతుంది.
పాడండి. పాడండి. బాగుంది, పాడండి.
అలవాటుగా అయింది.
లేదు, పాడండి పాడండి, భలే ఉంది. పాడండి.
సుకలు గడగడ వనిక సూర్యుడెల్లెల్లాడ, సుకలు గడగడ వనిక సూర్యుడెల్లెల్లాడ, మనుగాడి రాములకు మూతి మనకు పరమాత్ముడైన కమ్మ వెంకటేశులకు వరశిష్ణు ఏడు శ్రీ వర్జనునికి జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం. నీళ్ళు సీరా గట్టి నీళ్ళు రై కాదొడిగి, నీళ్ళు సీరా గట్టి నీళ్ళు రై కాదొడిగి, నిలువల్ల బంగారి సొమ్ము పెట్టి నీ తోడ పుట్టిన నీ వాలి పట్టిన అయ్యనా పెద్దన్న ఎండి రూపు జయమంగళం రామ సోమంగళం రామ. సుటుపట్టు కుందళ్ళు సూసాయ గొడుగులు, సుటుపట్టు కుందళ్ళు సూసాయ గొడుగులు, దట్టంగా కళ్ళు తాపి తాపి పొట్టు పొట్టుగా దంచి పొలమెర వడ తిరిగి వారింటి భోజనం నరసింహులకు జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం. బంగారి కడుపలు కుందెనకు తలుపులు, బంగారి కడుపలు కుందెనకు తలుపులు, బంగారి తంబాలు సాటుండగా రంగు తురుపున ఉన్న రాజయ్య వెలుగులకు గజ్జల భస్మయ్య ముద్దు చెన్నయ్యకు బంటి పాదం మీద వరగంటి సాములకు వల్లకుట శ్రీరామ చంద్రులకు జయమంగళం రామ సోమంగళం. అది పిలుస్తుంది మేడం.
అమ్మ ఉందా?
ఇంకా లేవు.
ఓ అమ్మ అమ్మ మస్తు పాడిరి పాట మాత్రం అలిపిరి. అంటే ఏమైనా పదాలు అసలు మామూలుగా లేవు. మరి ఆ పెళ్లి పాట పాడుకుంటే నిజంగా అక్కడ వాళ్ళ చుట్ట అలా వదినలో
వాళ్ళ ముందర కూడా వాడతాం. ఇప్పుడు వరుస మా ఇప్పుడు తమ్ముని పెళ్లి చేస్తాం అనుకో, మరదలు ఉంటది అనుకో, ఆ పాట పాడేస్తాం.
అలే ఆ ఆ మీరే పాడేస్తారు ఇక, ఏమనుకోరా మరి అప్పుడు?
ఏం నవ్వుతారు అందరు, ఏముంది అనుకోరు ఆల్రెడీ.
అంతే, అందరిని వదిలిపెట్టలే పెళ్ళిళ్ళ ఇక లాస్ట్ పేనువరి.
అందరు నవ్వుతారు.
ఇది మీరు ఎన్న సొంతంగానేనా అసలు ఎట్లా వచ్చినాయో కానీ మస్తుంది పాట మాత్రం. బాగుంది, చాలా అంటే చాలా బాగుంది ఈ పాట. మా వాళ్ళంతా నవ్వుకొని నవ్వుకొని అంటున్నారు.
ఇంకా ఉన్నాయా మరి?
ఇంకా ఉన్నాయి ఉన్నాయి కానీ అందరు నవ్వుతారు మళ్ళా పాటలు.
నవ్వు. ఏం కాదు, పాడండి. పాటలు అంటేనే అంతే కదా, నవ్వుకోవడము ఆనందంగా ఉండడమే పాటలు.
బావల మీద ఉన్నాయి ఇంకా వద్దులే.
పాడండి పాడండి, ఏం కాదు.
పండ్ల బావని తెచ్చి పందిట్లా నిలబెట్టి, పండ్ల బావని తెచ్చి పందిట్లా నిలబెట్టి, పండ్లు కూడా వీకించి బెండ్లు పెట్టి, పండ్లు కూడా వీకంగా పరిణామిత్తంగా పది నవ్వు. మా బావకు జయమంగళం రామ సోమంగళం, జయ జయమంగళం రామ సోమంగళం. గూని భావం తెచ్చి కుంజకిరి కట్టి, గూని భావం తెచ్చి కుంజకిరి కట్టి, గూనికి గుంజకు దాపు చేసి గుబుగుప రోకళ్ళు గుప్పించి గుద్దంగా గూని సక్కాగొచ్చే పెద బావకు జయమంగళం రామ సోమంగళం, జయ జయమంగళం రామ సోమంగళం. ఇంకేరే చూడు ఏమో.
నిజంగా ఎవరికైనా ఎన్ని బాధలు వచ్చినప్పుడు ఈ పాట వినుకొని ఎంత నవ్వుకుంటారంటే మీ ద్వారా చాలా మంది నవ్వుకుంటారు. అంత బాగుంది ఈ పాట.
నవ్వుతారు.
అమ్మ కాసేపట్ల చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడైనా నివాళులు ఖచ్చితంగా వాడాల్సిందే మీరు ఇక.
పాడతాం.